హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు క్యాట్లాగ్ కలెక్షన్, కొత్త కలెక్షన్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో ఇప్పుడైతే మన హ్యాపీ డేస్ ఆఫర్ లో, ప్రైస్ బ్రేకింగ్ లో ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం special catalogue collection.
Sir, Monday కాబట్టి ఏదైనా బేల్ టు బేల్ ప్లాన్ చేద్దాం sir.
Monday bale to bale, bale to bale అంటే మేడం చాలా మంది కస్టమర్స్ సరే బేల్ టు బేల్ చేద్దాంలే. అయితే మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది.
బేల్ టు బేల్ వెయిటింగ్ లో ఉన్నారు. so address అన్నమాట.
షాప్ Number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Yes sir.
సో యాక్చువల్ గా బేల్ టు బేల్ చేద్దాం, bale to bale చేద్దాం.
Bale to bale అయితే బెటర్ ఏమో.
చాలా వెరైటీస్ వచ్చినాయి. బేల్ టు బేల్ అంటే ఓకే, మ్యారేజ్ సీజన్ ఉంది కదా, పెట్టుబడి శారీస్ టైప్ ఏదైనా చేద్దాం.
Yes sir, marriage. Sure sir.
పెట్టుబడి శారీస్ ఉజ్వల్స్ వచ్చినాయా? ఉజ్వల్ సరే అయితే మేడం ఉజ్వల్ శారీస్ వ్యాపారం చే ఒక వంద మంది వ్యాపారం చేస్తే దాంట్లో తొంభై తొమ్మిది మందికి తెలిసిన ఐటమ్ ఉజ్వల్ శారీస్.
ఉజ్వల్.
సో ఈ రోజు మన ప్రైస్ బ్రేకింగ్ లో మీకోసం ఏం ధరలో ఇవ్వబోతున్నానో చూద్దాం.
అవును సార్. సో ప్రైస్ బ్రేకింగ్లో అనమాట. చూసేద్దాము.
మామూలుగా ఉండదు, సూపర్ ప్రైస్ ఇస్తా. ఇంతవరకు ఆ ప్రైస్ మీరు ఖచ్చితంగా ఎక్కడా తీసుకొని ఉండరు, అలాంటి సూపర్ ప్రైస్ ఇస్తా. బేల్ టు బేల్ వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం వీడియోలోకి.
చూడండి మేడం గారు, ఉజ్వల్ కట్ చేస్తున్నాము. Bale to bale
so bale to bale మనం అడిగాము అండ్ సార్ అయితే మన కోసమే యాక్చువల్లీ. Yes sir.
ఇట్లా ఎవరన్నా బేల్ టు బేల్ కావాలనుకుంటే ఈ ఉజ్వల్ శారీసే కాదు, చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. అట్లా ఎవరన్నా బేల్ టు బేల్ కావాలనుకుంటారండి, ఖచ్చితంగా చెప్తున్నా, మీరు సూరత్ వెళ్ళినా Underline చేసుకోండి, బేల్ టు బేల్ కొనే వాళ్ళకి సూరత్ వెళ్ళినా దొరకని ప్రైస్ ఇస్తారు.
Yes sir. సూరత్కి వెళ్ళినా. ఓ సూపర్ సార్.
మీకు ట్రాన్స్పోర్ట్, ఫుడ్, ట్రావెల్ ఎంత ఖర్చు అయిద్దో ఎక్స్పెన్సెస్ రాసుకోండి.
టైం కూడా.
టైం చాలా వాల్యుబుల్ టైం, అన్ని ఎక్స్పెన్సెస్. ఈ ఐటమ్ సూరత్ లో ఏం ధర ఉందో, ధర కాదు అక్కడికి వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది మొత్తం రాసుకోండి. ఆ ధర కన్నా ఖచ్చితంగా మీకు దొరికింది, ఖచ్చితంగా దొరుకుతుంది.
సో అంతకన్నా ఖచ్చితంగా.
సో అట్లా Bale to bale కావాలంటే స్టోర్ విజిట్ చేయండి, చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి మీకోసం రెడీగా నేనైతే ఇచ్చేస్తాను మీకు.
Yes sir.
సో ఇప్పుడు ఉజ్వల్ శారీస్ దగ్గర ఉన్నాము.
సో ఉజ్వల్ మనం బేల్ టు బేల్ చూపిస్తున్నాం కానీ సార్ చెప్పింది మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అండ్ అలా మనం షేర్ చేయాలంటే బేల్ టు బేల్ పార్సిల్సే మనకి చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట.
సో మేడం గారు ఇప్పుడు ఉజ్వల్ శారీస్ ఈ రోజు బేల్ టు బేల్ ఆఫర్ లో.
ఉజ్వలే కాదండి. Yes sir.
So ఉజ్వల్ శారీస్ అంటే చెప్పాను కదా, వంద మంది వ్యాపారం చేస్తే తొంభై తొమ్మిది మందికి తెలిసిన ఐటమ్.
తొంభై తొమ్మిది మంది వ్యాపారస్తులు మెయింటైన్ చేస్తూ ఉంటారు.
సో దీంట్లో ఒక పార్సిల్లో ఎన్ని వస్తాయి చూడండి.
ఎస్ సార్.
ఒక పార్సిల్లో వచ్చేసరికి ఉజ్వల్ శారీస్ సెవెంటీ త్రీ శారీస్ వస్తాయి, డెబ్బై మూడు చీరలు వస్తాయి.
డెబ్బై మూడు.
ఇది న్యూ ప్యాకింగ్ అనమాట. ఇట్లా బేల్లో seventy two saris ఒకటి విడిగా పెట్టాను.
Yes sir. సో ఇదంతా మీకు బేల్ అనమాట. ఒక్క బేల్ కింద ఇది మీకు కన్సిడర్ అవుతుంది.
ఇది సెవెంటీ త్రీ శారీస్.
ఇందులో మనకి ఓవరాల్గా డెబ్బై మూడు.
వీటిలో డిజైన్స్ చూడండి మేడం గారు. ఇది ఫస్ట్ డిజైన్ అనుకోండి, ఒకటి ఓపెన్ చేద్దాం.
Yes sir.
సో మ్యాక్సిమం అందరికీ తెలుసు వీటి గురించి, కానీ ప్రైస్ స్పెషల్ ఉంటుంది. ఇదిగోండి, కానీ క్వాలిటీ మాత్రం క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి Quality మాత్రం.
సో ఫస్ట్ అయితే శారీ అయితే మాత్రం మెత్తగా ఉంటుందండి బాగా. Yes sir.
సో ఇప్పుడు ఇది ఒకటి ఉంది కదా మేడం గారు, దీంట్లో నాలుగు రంగులు వస్తాయి.
Yes sir.
ఆ నాలుగు రంగులు ఇవి. సో మళ్ళీ ఆ నాలుగు రంగులు చూపించాను అని అడగద్దు, ఎందుకంటే దీంట్లో నాలుగు రంగులు చూపించే కన్నా ఇక్కడ డిజైన్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ చూద్దాము.
Yes sir. Yes sir. Designs.
సో అప్పుడు ఇంకా హ్యాపీగా ఉంటుంది మీకు ఏం డిజైన్స్ వస్తాయని.
అవును సార్, చాలా డిజైన్స్ మీరు చూడగలుగుతారనమాట. ఇప్పుడు ఏంటంటే ఒక బాక్స్కి వచ్చేసరికి మనకి ఇలా ఫోర్ కలిపి ఉంటాయి. ఒక డిజైన్కి వచ్చేసరికి మనకి మళ్ళీ అగైన్ ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట.
ఇది నెక్స్ట్ డిజైన్
ఎందుకు తొంభై తొమ్మిది మంది వ్యాపారస్తులు మెయింటైన్ చేస్తారంటే ఉజ్వల్ సారీస్ చాలా మెత్తగా చాలా మంది కస్టమర్స్ ఇష్టపడుతూ ఉంటారు. ఇది వన్ మోర్ డిజైన్ అనమాట.
సూపర్ ఉంటుంది. ఇది ఒక డిజైన్.
Yes sir.
ఒక ఎట్లాగో లేవుగా, ఒక సైడ్ నెట్ పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్.
Yes sir.
ఇట్లా ఒకటి వస్తాయి. ఒక పార్సిల్లో డెబ్బై మూడు చీరలు ఉంటాయి.
Four. Yes sir.
So ఇప్పుడు డెబ్బై మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి ఏం ప్రైస్ వస్తుంది అంటే ఫుల్ బేల్ అనమాట. హాఫ్ బేల్ తీసుకుంటే ఏం ప్రైస్ వస్తుంది రెండు వివరంగా చెప్తా.
Yes sir.
So చూడండి next design
So one more design, beautiful design.
సూపర్గా ఉంటాయి అనమాట. సో ఎందుకు ఇవన్నీ కూడా ఓపెన్ చేయట్లేదు అంటే మ్యాక్సిమం మీ అందరికీ తెలుసు కదా, సో దాన్ని బట్టి నేను ఓపెన్ చేయట్లేదు. మధ్య మధ్యలో ఏదన్నా ఒక రెండు మూడు డిజైన్స్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మీ సాటిస్ఫాక్షన్ కోసం. ఎందుకంటే వీటిల్లో అన్ని చీరలు చాలా హైలైట్గా ఉంటాయని అందరికీ తెలుసు.
Yes sir.
So దానికోసమని నేను ఓపెన్ చేయట్లేదు. చూడండి నెక్స్ట్ డిజైన్
సో అమ్ముకునే వాళ్ళకి వెల్ నోటెడ్ అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి.
చాలా సూపర్గా ఉంటాయి అనమాట. సిక్స్ థర్టీ కటింగ్స్ ఇవి, అంటే ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరే సరిపోయే శారీస్. సిక్స్ థర్టీ కటింగ్తో వస్తాయి. సిక్స్ థర్టీ కట్ అంటారు, ఆరున్నర చీరలు అంటారు కదా అట్లా.
Yes sir.
క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటము. ఇంకా వీటిలో డిజైన్స్ అని చూద్దాం నిధానంగా.
Yes sir.
ఇది నెక్స్ట్ డిజైన్
సో ఫుల్ బెయిల్కి వచ్చేసరికి డెబ్బై మూడు చీరలు అయితే ఉంటాయి అన్నమాట ఉజ్వల్ బ్రాండెడ్లో. ఇవన్నీ కూడా updated designs. So next design.
పట్టుకుంటేనే జారిపోతుంది.
Yes sir.
So Ujjwal saris special అనమాట. సో ఇప్పుడు మీకేం చెప్తున్నానంటే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో మీకు ఏం ధరలో దొరికిద్దో చెప్తా చూడండి. సో ఈ item seventy three sarees parcel to parcel తీసుకుంటే మీరు కనక Parcel to parcel తీసుకుంటే
Yes sir. సో మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్ అండి, Surat Bombay discount store and గుంటూరులో షాప్ అయితే ఉంటుందన్నమాట. మీరు పని కట్టుకొని చార్జెస్ పెట్టుకొని టైం తీసుకొని అండ్ మీ రిలేటివ్స్ని అలా తోడు పెట్టుకొని మీరు సూరత్కి వెళ్ళినా కూడా అండ్ మీకు దొరక అంటే ఏంటంటే అక్కడికన్నా కూడా మీకు ఇంకా ఛాన్స్ ప్రైజ్లు మన గుంటూరులోనే మూడు వందల ఇరవై ఐదు రూపాయలు.
madam three twenty five three twenty five parcel to parcel తీసుకున్న వాళ్ళకి ఈరోజు ఒక నిమిషం మేడం, ఇంకా ఏమైనా అవకాశం ఉందా దీంట్లో?
Yes sir. అవును, మనం ఇచ్చే ప్రైజ్. ఇంకా ఇంకా ఇంకా
ఇంకా ఇంకా ఇంకా ఇంకా
సో మన అడ్రస్ కావాలంటే గూగుల్లో అయితే చూసేయండి.
జిఎస్టి
అండ్ గూగుల్లో సెర్చ్ చేసిన మన అడ్రస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కన్ఫ్యూజ్ అవ్వకండి, సార్ హెల్ప్ లైన్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. అడ్రస్ వెరిఫికేషన్ కోసమైనా మీరు చక్కగా కాల్ చేయొచ్చు. ఏదైనా సెట్ వైజ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. మన గ్రూప్ లింక్స్ ఉంటాయి అండ్ తప్పకుండా జాయిన్ అవ్వండి. కాటన్ అయితే మాత్రం ఈ ఇయర్ మొత్తం అండి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు సార్.
త్రీ ట్వంటీ ఎంత మేడం చెప్పి? Three twenty five త్రీ ట్వంటీ ఫైవ్ చెప్పామా? ఇది వచ్చేసరికి
సో మీకోసమే ఇంకా ఏమైనా ఛాన్స్ ఉంటుందేమో అని చెప్పేసి కస్టమర్ల కోసం అనమాట. యాక్చువల్లీ మనమున్నాము ప్రైస్ బ్రేకింగ్లో.
త్రీ ట్వంటీ ఫైవ్ ఫైవ్ మూడు వందల ఇరవై ఐదు.
మూడు వందల ఇరవై ఐదు రూపాయలు చెప్పాం సార్.
ఎంత ట్రై చేసినా సెట్ అవ్వట్లేదు. సో ఇది వచ్చేసరికి మీకు three twenty three
మూడు వందల ఇరవై మూడు రూపాయలు.
bale to bale, అంటే ఒక పార్సిల్లో డెబ్బై మూడు చీరలు ఉంటాయి.
డెబ్బై మూడు చీరలు. Yes sir.
ఒక పార్సిల్లో డెబ్బై మూడు చీరలు ఉంటాయి. డెబ్బై మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి ఈ రోజు నేను ఇస్తున్న best offer price three twenty three, మూడు వందల ఇరవై మూడు రూపాయలు.
Yes sir.
ఇదిగోండి, మూడు వందల ఇరవై మూడు ఇంటూ డెబ్బై మూడు చీరలు అంటే ఒక బేల్ ఖరీదు ఇరవై మూడు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
ఇరవై మూడు రూపాయలు.
ఓకేనా? పార్సిల్ Courier అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
Yes sir.
సో ఇది బేల్ టు బేల్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్.
స్పెషల్ ప్రైస్, అది కూడా ఉజ్వల్లో బాక్స్ ఐటెంలో కొత్త డిజైన్స్లో. అండ్ అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ కలెక్షన్ అయితే
సో ఇప్పుడు మాకు బేల్ టు బేల్ కాదండి, అంటే చాలా మంది మేము కొంటాము బేల్ టు బేల్. సో అట్లా కాకుండా మాకు హాఫ్ బేల్ కావాలి అంటే సెవెంటీ టూ సెవెంటీ త్రీని సగం చేయలేం కాబట్టి సెవెంటీ టూని సగం చేద్దాం.
Yes sir.
Seventy two divided by two thirty six saris, ముప్పై ఆరు చీరలు.
ముప్పై ఆరు చీరలు.
ముప్పై ఆరు చీరలు తీసుకున్న వాళ్ళకి ఈ రోజు మనం ఇస్తున్న beautiful offer price three thirty rupees పడుతుంది, మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
మూడు వందల ముప్పై రూపాయలు. Yes sir.
సో హాఫ్ బేల్ కావాలి అనుకునే వాళ్ళ కోసం. తర్వాత ఒక సెట్ కావాలి, రెండు సెట్లు కావాలి, మీరు స్టోర్ విజిట్ చేయండి. ఒక సెట్ కావాలి, రెండు సెట్లు కావాలనుకుంటే మళ్ళీ మన స్టోర్లో మీకు ప్రైస్ చెప్తారు, ఆ ప్రైస్ ప్రకారం మీకు ఇచ్చేస్తారు.
Yes sir.
సో నేను ఇప్పుడు మాత్రం హాఫ్ బేలు ఫుల్ బేలు గురించి చెప్తున్నాను, ఓకేనా?
అవును సార్.
సో ఈ నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఐటమ్, దీంట్లో కలర్ మ్యాచింగ్ అనమాట. నెక్స్ట్ తీసేసి
చూడండి బ్లౌజ్ అంతా అసలు చాలా ఇంకా సూపర్ అండి. అసలు మనం ఈ డిజైన్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని ఏం లేదు, ఎవరి గ్రీన్ అనమాట. ఎవ్రీ డిజైను చాలా బాగుంటుంది.
డిజైన్స్ మాత్రం చాలా సూపర్గా ఉంటాయి.
ఇంకా చీరలు అయితే ఇంకా ఇవి అలవాటు పడిన వాళ్ళు వేరేవి.
Next cotton saris, daily wear saris, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, సో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
Yes sir.
So ఈ బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ ఇప్పుడు పర్టికులర్గా ఈ ఆఫర్ ఎందుకు ఇస్తున్నానంటే మ్యారేజ్ సీజన్ ఉంది, ప్లస్ అట్లాగే బిజినెస్ చేసే వాళ్ళందరూ కూడా చాలా మెత్తడి చీరలు కావాలి, మెత్తడి చీరలు కావాలి, మెత్తడి చీరలు కావాలి.
అవును సార్.
సో ఎంత మెత్తడి చీరలు చూపించినా వాళ్ళకి ఇచ్చినా కానీ బ్రాండెడ్లో కావాలి.
అవును.
సో చూడండి, బ్రాండెడ్లో ఇస్తున్నాను,
సో ఎవరింట్లో అయినా పెళ్ళి ఉందంటే ఈజీగా పెట్టుబడులకి ఒక
మెత్తని చీరలు ఇస్తున్నాను, బ్రాండెడ్లో ఇస్తున్నాను, సూపర్ ఆఫర్ ఇస్తున్నాను.
అరవై డెబ్బై చీరలు అయితే ఈజీగా అవసరం ఉంటాయండి మన బంధువులకి అలా పెట్టుకోవడానికి. వాళ్ళు కానీ ఈ బేల్ టు బేల్ వీడియో చూస్తే చక్కగా ఒక బేల్ ఆర్డర్ పెట్టుకుంటే.
ఈసారి మాత్రం డిజైన్స్ మాత్రం చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి డిజైన్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఎస్ సార్. వేరే చాలా చాలా బాగున్నాయి అసలు.
ఇట్లా ప్రతి సెట్లో ఫోర్ వస్తాయి అనమాట.
ప్రతి డిజైన్లో కలర్స్ ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ డిజైన్,
సో డెబ్బై మూడు శారీస్ తీసుకున్న వాళ్ళకి మూడు వందల ఇరవై మూడు రూపాయలు ఇంటూ మనకి వచ్చరికి డెబ్బై మూడు చీరలు అనమాట.
సో ఇట్లా ఇంకొక డిజైన్, ఇది పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంది, మొత్తం కూడా స్పెషల్స్గా ఉన్నాయి ఇవన్నీ కూడా.
డిజైన్ కూడా చాలా స్పెషల్ ఉంది.
Next design, wow, కానీ ఈసారి స్పెషల్ ఏంటంటే డిజైన్స్ చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
డిఫరెంట్గా అంటే రెగ్యులర్గా చూసే వాటికన్నా కాకుండా ఇప్పుడు మీరు ఫెస్టివల్స్ వైబ్స్లో ఉన్నాం కాబట్టి కౌంటర్ మీద పెడితే
అసలు మీరు ఇలా తీసుకెళ్ళిపోతే మాత్రం అలా అయిపోతాయి. వీటి గురించి నో టెన్షన్. ఈ ఐటము ముప్పై రెండు చీరలు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఫుల్ బేల్ తీసుకోండి, బెస్ట్ ప్రైస్ దొరుకుతుంది.
ఎస్ సార్.
ఇది ఎంత రేటుకి అమ్ముతున్నారో మీకు బాగా తెలుసు. మాకు చెప్తూ ఉంటారు సిస్టర్స్ వచ్చి నాలుగు యాభైకి ఐదు వందలకి అమ్మామన్నా తొందరగా వెళ్ళిపోయిన చీరలు చాలా బాగున్నాయి అంటారు. సో ఈజీగా అమ్మొచ్చు, బ్రాండ్ని బట్టి అమ్మేసేయచ్చు.
ఉజ్వల్ బ్రాండెడ్ సారీస్.
Six thirty cuttings,
Yes sir. పైగా six thirty cutting and fabric అయితే అంటారు కదా.
designs కూడా సూపర్గా ఉన్నాయి. మొత్తం న్యూ డిజైన్స్, న్యూ కాన్సెప్ట్ చాలా బాగున్నాయి. సో అస్సలు మిస్ చేసుకోండి. మీకు డిజైన్ కూడా నేను శాంపుల్ చూపిస్తున్నా.
Yes sir.
పైన ఏ శారీ ఉంటే ఆ శారీ డిజైన్ కూడా శాంపుల్ చూపు.
చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం.
ఫస్ట్ ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్గా ఉంటుంది, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఈ వీడియో ఇదిగోండి, ఇంకోటి చేద్దాం.
సో అన్న ఒకసారి
ఏమవుతుంది చెప్పండి, ఏమైంది?
ఏం లేదు సార్, మేము కూడా పట్టుకుందామని కస్టమర్ తరపు నుంచి.
పట్టుకుందాం, కస్టమర్ తరపు నుంచి క్వాలిటీ చూద్దామనా?
తెలుసు.
చూడండి,
అండ్ వాళ్ళ కోసం అనమాట, వాళ్ళ హ్యాపీ ఫీల్ కోసం.
చాలా సూపర్గా ఉంటుంది.
Yes sir.
పట్టుకోకుండా కొనొచ్చు ఈ ఐటమ్, ఆ బ్రాండ్ పేరుతో కొనేయచ్చు.
సార్ టైటిల్ వాడుకుందాం మనం.
అట్లాంటి బ్రాండే అమ్మేసిద్దండి
ఎస్ సార్.
ఈ ఐటము. మీరు ఏం చెప్పక్కర్లేదు, అంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంది, అది ఏం అవసరంలా, జస్ట్ ఆ బ్రాండ్కే అయిపోతుంది కలెక్షన్.
అయిపోతుంది. బా చాలా బాగుంది రియల్లీ.
అట్లాంటి కలెక్షన్ సూపర్గా ఉంటుంది. డిజైన్స్ కూడా చూడండి. సో డిజైన్స్ కూడా చూడండి.
అవును సార్.
కొన్ని కొన్ని చోట్ల మీరు కొంటుంటారు కానీ డిజైన్స్ మీకు అంత అనిపించదు. మన డిజైన్ సెలెక్షన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అప్డేటెడ్ కంప్లీట్గా న్యూ డిజైన్స్ మీకైతే షేర్ చేస్తున్నాము. అంటే బ్రాండెడ్లో కూడా ఈ ఉజ్వల్లో కూడా మనం అసలు కొత్త ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నాము. చాలా బాగుంది, డిఫరెంట్ కలర్.
డిజైన్ సెలెక్షన్స్ కూడా మనది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, రెగ్యులర్ కాకుండా. సో లాస్ట్ బండిల్ మేడం
సో ఇన్ని రకాల సెట్స్ చూసాము, చూసారు కదా. ఏ డిజైన్ టు ఏ డిజైన్ మనకి అసలు కంపేరే లేదండి. చాలా చాలా వెరైటీగా చాలా కొత్త కొత్తగా అయితే ఉన్నాయి.
ఇచ్చండి,
Wow super, final touch మామూలుగా లేదు.
సూపర్గా ఉంది డిజైన్. సో అయిపోయింది మేడం, చూసుకోండి. మళ్ళీ మళ్ళీ చూపించలేదు అనద్దు మమ్మల్ని, అయిపోయింది, మొత్తం పార్సిల్ చూపించాను.
<laughs> మొత్తం. Yes sir.
So ఏ ప్రైస్ పడుతుంది, ఎన్ని తీసుకుంటే అనేది వీడియో మొత్తం స్క్రోల్ అయింది, జాగ్రత్తగా చూడండి. సో చక్కగా హాఫ్ బేల్ కావాలా ఫుల్ బేల్ కావాలా తీసుకోండి. ఒక Set రెండు సెట్లు మాత్రం కావాలి అంటే స్టోర్ విజిట్ చేసి తీసుకోండి, ఆన్లైన్లో మాత్రం లేదు.
Yes sir.
ఒకవేళ ఒక ఇరవై కావాలి, thirty two saris half bale అంటున్నాం కదా, ఒక ట్వంటీ కావాలి అనుకుంటే మాత్రం మాకు మెసేజ్ చేయండి.
అవును సార్.
ఓ ట్వంటీ కావాలి, ఓ ఫిఫ్టీన్ కావాలి, మెసేజ్ చేయండి, మేము ప్రైస్ పెడతాము. ఆ ప్రైస్ మీకు ఓకే అనుకుంటే తీసుకోండి.
Okay sir, super ఉంది.
చూస్తారు కదా ఈరోజు special video. So క్యాటలాగ్స్ నుంచి బేల్ టు బేల్కి వచ్చాము. సో నెక్స్ట్ వీడియో మీకు ఇంకా కొత్త డిజైన్స్ చాలా రీస్టాక్ అయినాయి, కొత్త Varieties వచ్చినాయి.
Yes sir.
మీరు బిజినెస్ చేసే వాళ్ళు మాత్రం తప్పకుండా ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ సూరత్ వెళ్ళినా దొరకని ధరలు ఖచ్చితంగా నేనైతే మీకు అందిస్తాను. సో నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. దొరకుంటా మరి. జై హింద్.
Thank you so much sir.